మంచిది.
రైట్ అండి, కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం.
తప్పకుండా.
హలో,
నమస్కారం మేడం.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Erriswamy madam, Ballari district madam, Karnataka.
Okay అండి, ప్రాబ్లం ఏంటండి?
మేము అదే మలబద్ధతకి ఇది 300 ml గోమూత్రం తాగుతున్నాను, బాగా క్లియర్ అవుతుంది.
గోమూత్రం తాగుతున్నా.
గోమూత్రం తీసుకుంటున్నారంట. ఓకే
300 ml తాగుతాను సార్, యాదానికి క్లియర్ అయ్యలేదు, దీనికి మాత్రం అవుతుంది.
ఓకే, ఇంకొకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
2 అవర్స్లో 2 అవర్స్లో
సో గోమూత్రం వాడుతున్నారు, దానివల్ల మీకు ఏమైనా ఉపయోగం వచ్చిందా?
క్లియర్ అవుతుంది సార్, 2 అవర్స్లో క్లియర్ అవుతుంది.
ఫ్రీ అవుతుంది, మోషన్ ఫ్రీ అవుతుంది. ఓకే
ఏమన్నా ప్రాబ్లమా, సైడ్ ఎఫెక్ట్ ఏమన్నా ఉందా సార్?
సార్, అది ఖచ్చితంగా అంటే గోమూత్రంలో ఔషధ గుణాలు ఉన్నాయని మీకు చాలా మటుకు మనకు తెలుస్తున్న విషయమే. కానీ ఏదైనా కూడా డాక్టర్ సలహాలు సంప్రదాయ అంటే మీరు వాళ్ళని కాంటాక్ట్ చేసి మీకున్న మెడికల్ కండిషన్స్ తగ్గట్టుగా అది ఫిట్ అవుతుంది అంటేనే మీరు వాడితే మంచిది. లేదా వేరే అనారోగ్యాలు ఉన్నాయి దానివల్ల అది పెద్దగా మీకు ఉపయోగం లేదన్నప్పుడు మీకు అది వేరే రకంగా కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో దయచేసి మీరు ఒకసారి I mean చాలామంది ఆయుర్వేదిక్ డాక్టర్స్ మీ చుట్టూ ఉండొచ్చు, వాళ్ళని ఒకసారి కలిసి మీకు గోమూత్రం ఆరోగ్యం ఇస్తుందా అనారోగ్యం ఇస్తుందా అనేది వాళ్ళు సంప్రదించడం బెటర్ ఒకసారి.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు జీర్ణకోశ వ్యాధులు అనేవి ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క రకమైన ట్రీట్మెంట్ అనేది ఉంటుంది కదా. ఇతర వైద్య విధానాలకి మీరు చేసే ట్రెడిషనల్ మెడిసిన్కి సంబంధించిన వైద్య విధానానికి ఏంటండి డిఫరెన్స్?
డిఫరెన్స్, క్లియర్ డిఫరెన్స్ మా ఏంటి అంటే ఇప్పుడు మనకు అలోపతి వైద్యం ఉంది, దాన్ని మోడర్న్ ట్రీట్మెంట్ అని కూడా అంటున్నాం. అదే మనది మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్ లేదా ఆయుర్వేదంలో మోడర్న్ ఆయుర్వేదమే అనుకోండి. సో రెండిట్లో డిఫరెన్స్ ఏంటంటే ఫస్ట్ ట్రీట్మెంట్ చేసే ఉద్దేశం వచ్చేసి అలోపతి ట్రీట్మెంట్లో ఏంటంటే పేషెంట్ జీవితాంతం పేషెంట్గానే ఉంటాడు, ఒక్కొక్క స్టేజ్ రోగం ముదురుతూ ఉంటుంది. ఆ స్టేజ్ తగ్గట్టుగా నేను ఈరోజు పూట గడవడానికి ఉపశమనం కలిగించడానికి మాత్రమే వైద్యం ఇవ్వాలి, అది వాళ్ళు నేర్చుకుంది. సో పేషెంట్కి ఏమాత్రం కూడా డైట్ గురించి లైఫ్ స్టైల్ గురించి ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి సిలబస్లో లేదు అది.
ఓకే
సో ఏం చేస్తారు, పేషెంట్ ఈరోజు యాసిడిటీ వచ్చిందా యాంటాసిడ్ వాడుకోండి, అంటే నొప్పి వచ్చిందా పెయిన్ కిల్లర్ వాడుకోండి.
ఓకే.
సో జస్ట్ పూట గడిచే ట్రీట్మెంటే ఇస్తాం. సో ప్రైమరీ Health కేర్లో మనకున్న చిన్న చిన్న సమస్యల్ని మనం ఆ విధంగా సప్రెస్ చేసుకొని మన డైట్ లైఫ్ స్టైల్ని మనం కరెక్ట్ చేసుకోకుండా అలాగే మనం కొనసాగడం వల్ల ఇంకా పెద్ద పెద్ద సమస్యలు వస్తాయి. ఆ పెద్ద సమస్యలు వచ్చినా కూడా అప్పుడు కూడా మనం డైట్ లైఫ్ స్టైల్ గురించి మాట్లాడుకోము, అప్పుడు కూడా పెద్ద పెద్ద ఇంకా పేరు పొందిన వైద్యాలు మందులు వాడుకోవడము, ఇంకా తీవ్రమైన క్యాన్సర్లు అంతకంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఎక్కడ ప్రివెన్షన్ లేదు, క్యూర్ లేదు. సో దానివల్ల అన్ని రకాలుగా పేషెంట్ పేషెంట్గానే ఉండిపోతాడు, లేదా తొందరగా అనారోగ్యానికి గురై వాళ్ళు చనిపోవడం అనేది జరుగుతూ ఉంది చాలామందికి.
హ్మ్.
సో అదే WHO, World Health Organization, modern traditional medicine వైద్యాన్ని ఇప్పుడు మనం ప్రాథమిక చికిత్స నుంచి పెద్ద పెద్ద అనారోగ్యాలకు కూడా దీన్నే వాడుకోవడం మంచిది, ప్రాథమిక చికిత్సలో ఈ వైద్యాన్నే స్వీకరించడం బెటర్ అంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ మేము పేషెంట్కి నేర్పించేది ఏంటి అని అంటే ఇది ఒక జీవన శైలి వ్యాధి. సో మీ జీవన శైలిలో మీరు చేస్తున్న తప్పిదాలని తొందరగా ఫస్ట్ కరెక్ట్ చేసుకోండి. దానివల్ల ఇప్పుడు ఆల్రెడీ వచ్చిన సమస్య ఏదైతుందో ఇంకా ముదరదు, ఇంకో స్టేజ్ పెరగదు.
హ్మ్.
అండ్ చిన్న చిన్న అనారోగ్యాలు ఉంటాయి కాబట్టి దానికి బేసిక్ హెర్బల్ మెడిసిన్స్ లేదా కొన్ని ఆక్యుప్రెషర్ పాయింట్స్ చెప్తాము. అవి ఫాలో అవుతే ఆ చిన్న చిన్న సమస్య అప్పుడే మొక్క దశలోనే క్లియర్ అయిపోతుంది.
హ్మ్.
ఓకే, పేషెంట్ మా దగ్గర లేట్గా వచ్చాడు, సెకండ్ స్టేజ్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, కొంచెం acidity, gas trouble, irritable bowel syndrome, మలబద్ధకం, చాలా తీవ్రమైన సమస్యలతో వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు అన్నట్టు పైల్స్, ఫిస్టులా, సో ఇవి తీవ్రమైన సమస్యలు, సెకండ్ స్టేజ్ తీవ్రమైన సమస్యలు.
హ్మ్. హ్మ్.
అవి కూడా మనము కొంత టైం పడుతుంది, ఒక 3 నెలల నుంచి 6 నెలలు మన ట్రీట్మెంట్, డైట్, లైఫ్ స్టైల్ అన్నీ చేస్తే కంప్లీట్గా క్యూర్ అయిపోయి మళ్ళీ నార్మల్ లైఫ్కి వస్తాడు. అండ్ పేషెంట్కి గట్టిగా చెప్తాం, మీరు ఇవి తినాలి, ఇవి తినకూడదు, ఈ విధంగా మీరు మెయింటైన్ చేస్తే మళ్ళీ ఈ సమస్య ఎప్పటికీ తిరిగి రాదు.
ఓకే. హ్మ్. ఓకే.
అలాగే లాస్ట్ స్టేజ్లో అంటే క్యాన్సర్స్ వచ్చేసాయి, తీవ్రమైన ప్రాబ్లమ్స్ వచ్చాయి, అలాంటప్పుడు కూడా ఆబ్వియస్లీ ఆ స్టేజ్లో ఉన్న పేషెంట్స్ క్యూర్ అయ్యే అవకాశమే ఉండదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి కీమోథెరపీలు, రేడియేషన్లు ఇచ్చేసి, అంటే ఆ కీమోథెరపీ రేడియేషన్లో క్యూర్ చేస్తుందనే ఎవిడెన్స్ లేదు, కానీ ఖచ్చితంగా మళ్ళీ Cancer తీసుకొస్తుందనే ఎవిడెన్స్ మాత్రం ఖచ్చితంగా ఉంది. సో ఆ స్టేజ్లో ఉన్న ట్రీట్మెంట్ కూడా పేషెంట్కి పెద్దగా మేలేమి చేయట్లేదు.
ఓకే.
సో ఆ స్టేజ్లో కూడా మనం ఒక 50% బతికే అవకాశం ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఒకవేళ అది లాస్ట్ స్టేజ్ కాదు, పేషెంట్ ఏమవుతుంది లాస్ట్ స్టేజ్లో, దాని అవయవం సంబంధించిన లైఫ్ తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏ 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం అని చెప్తారు డాక్టర్, దాని జీవితం, దాని లైఫ్.
హ్మ్.
ఒకవేళ ఆ 3 నెలల్లో, 6 నెలల్లో మీరు మీ ఆహార పదార్థాలని అన్నిటినీ మార్చేసి ఆ క్యాన్సర్ని పెంచి పోషించే ఆహారాన్ని కానీ పదార్థాలను ఇవ్వకుండా మీ ఆరోగ్యాన్ని పెంపొందించేలాగా అన్ని రకాలుగా మీరు చర్యలు తీసుకుంటే మీ ఆయుష్ అన్న పెరుగుతుంది, లేదా పూర్తిగా మీరు మళ్ళీ నార్మల్ లైఫ్ కన్నా వస్తారు.
హ్మ్. ఓకే.
చాలా తక్కువ మంది చనిపోయే అవకాశం ఉంటుంది. సో అన్ని వేళలా అంటే మనకు ఆరోగ్యం ఇచ్చే సైన్సే గొప్ప సైన్స్గా నేను చెప్తాను.
హ్మ్.
మన ఆరోగ్యాన్ని మెయింటైన్ చేసే సైన్స్ చలో అవసరం వచ్చినప్పుడు మనకి ఏదన్నా తీవ్రమైన ప్రాబ్లం ఉన్నప్పుడు విషంతోనైనా ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు విషప్రయోగం చేయాలి. బట్ ఆరోగ్యం కోసం విషప్రయోగం చేయకూడదు.
ఓకే. డాక్టర్ గారు, ఈ హెర్నియా అనేది కూడా జీర్ణకోశ వ్యాధి అంటారా?
అవునమ్మా, ఇది మనకున్న పేగు ఏదైతే ఉందో దానికి సంబంధించిన కండరాలు దెబ్బతినడం వల్ల, ఈ గ్యాస్ ట్రబుల్ ఇవన్నీ పెరిగిపోవడం వల్ల అది ఉబ్బి బయటికి ఇట్లా బల్జ్ అవుతుంది.
ఓకే.
అంటే మన స్టమక్ మీద ఒక బల్జ్ లాగా బుగ్గలాగా ఏర్పడుతూ ఉంటుంది. సో దానికి
ఇది సివియారిటీ పెరిగి పెయిన్ బాగా వస్తే తప్ప హెర్నియాకి సంబంధించి ఆపరేషన్ చేయరు అని అంటూ ఉంటారు కదా.
అవును,
సో మీరు ఇచ్చే ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది అండ్ ఏ స్టేజ్లో వస్తే బెటర్ ట్రీట్మెంట్ దొరుకుతుంది అంటారు?
ఇప్పుడు కండరం పూర్తిగా పాడైపోయి మనకు ఆ పేగు అనేది బల్జ్ అవుతూ ఉంటుంది. పొట్ట సంబంధించిన కండరం డ్యామేజ్ అయిపోయి పేగు డ్యామేజ్ అయ్యి పేగు నుంచి ఇట్లా అని బల్జ్ వచ్చేసి సపరేట్గా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. సో దానికి ఉన్న మెడికల్ ట్రీట్మెంట్ ఏంటి అని అంటే ఒక మెష్ లాంటి పదార్థాన్ని దానికి అడ్డుగా వేసి ఆ కండరం అక్కడ లేదు కాబట్టి ఆ కండరం జోన్లో మనం ఒక మెష్ అనేది సర్జికల్గా పెట్టి దాన్ని మనం చేస్తారు. సో అదే మనం ఏం చేస్తామంటే ఆ కండరం మళ్ళీ రీజనరేట్ అవ్వడానికి కావాల్సిన అక్యుపంక్చర్ ట్రీట్మెంట్ అండ్ ఎక్కువగా గ్యాసెస్ ఇవన్నీ ప్రొడ్యూస్ అవ్వకుండా ఆహార పదార్థాల్లో మార్పు.
ఓకే.
సో ఒక 6 to 8 months అనేది కరెక్ట్గా చేస్తూ ఉంటే వాళ్ళకి ఆ కండరమే రిస్టోర్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
వీలైనంత మటుకు సర్జరీ లేకుండా ఉంటుంది.
ఓకే. అంటే మనకి అది హెర్నియా అని తెలిసిన వెంటనే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరుగుతుందా?
ఎంత ఎర్లీగా స్టార్ట్ చేస్తే అంత ఈజీగా అంత తక్కువ టైంలో మనం చేయొచ్చు. ఎంత ఎక్కువ కాంప్లికేట్ చేస్తే అంతే సమయం తీసుకుంటుంది.
ఓకే.